సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. హాట్స్టార్లో హాట్స్టార్ స్పెషల్స్ అని వెబ్ సిరీస్ వస్తూ ఉంటాయి. అవి ఓన్లీ హాట్స్టార్లోనే వస్తాయి. అయితే రీసెంట్గా ఒక వెబ్ సిరీస్ చూశాను, దాని పేరు కర్మ కాలింగ్. ఇది అన్ని లాంగ్వేజెస్లో ఉంటుంది. హాట్స్టార్ స్పెషల్ సిరీస్ అన్నీ కూడా అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేస్తారు. సో ఇది తెలుగులో కూడా మనకు హాట్స్టార్లో అవైలబుల్లో ఉంది. అయితే ఈ Hotstar special Karma Calling web series ఎలా ఉందో చూసేద్దాం. కర్మ కాలింగ్ అనే పేరులోనే మనకు అర్థమవుతుంది ఇది ఒక రివెంజ్ స్టోరీ అని. ఇందులో హీరోయిన్ పేరు వచ్చేసి నమ్రత సేత్ అండ్ రవీనా టండన్ గారు ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలే రైవల్. స్టోరీ మొత్తం వీళ్ళిద్దరు చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో బేసిక్గా ఇదొక కాలనీ, ముంబైలో హైఫై కాలనీలో జరిగే స్టోరీ. దాన్నే అలీబాగ్ సొసైటీ అని పిలుస్తూ ఉంటారు. సీజన్ మొత్తం సెవెన్ ఎపిసోడ్స్. ఇందులో ఫస్ట్ ఎపిసోడ్ కొంచెం స్లోగా ఉంటుంది. బేసిక్ స్టోరీ ప్లాట్ ఇంట్రొడక్షన్ అన్నీ ఫస్ట్ ఎపిసోడ్లోనే ఉంటాయి. కానీ సెకండ్ ఎపిసోడ్ నుంచి ఉంటుంది కంప్లీట్ సస్పెన్స్. నెక్స్ట్ ఏం అవుతుంది, what is the plan అనేది మనకు ఇంట్రెస్టింగ్గా చూపిస్తారు. సో అలా సెకండ్ ఎపిసోడ్ నుంచి లాస్ట్ ఎపిసోడ్ వరకు ఇంట్రెస్టింగ్గా తీసుకొస్తారు. అండ్ క్లైమాక్స్లో తెలిసిందే కదా మనకి, ఏ సీజన్ అయినా సరే ఎండింగ్లో ఒక ట్విస్ట్ ప్లాట్ వదిలేసి నెక్స్ట్ సీజన్లో దాన్నే మెయిన్గా చూపించాలనుకుంటారు. సో ఈ వెబ్ సిరీస్లో కూడా అలానే సెవెంత్ ఎపిసోడ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. వర్త్ వాచింగ్, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో మీరు చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my review.